Hi hello, welcome to Maguva channel. ఒక వ్యక్తి చైతన్య స్థాయిని కుటుంబం కూడా నిర్ణయిస్తుందని చెప్పడానికి నిలువెత్తు ఉదాహరణ lakshmisehgal. తండ్రి స్వామినాథన్ మద్రాస్ హైకోర్టులో పేరు పొందిన న్యాయవాది. అమ్మ అమ్మకుట్టి స్వాతంత్ర సమరయోధురాలు, సామాజిక కార్యకర్త. ఇంట్లో ఎప్పుడూ ప్రాపంచిక దృక్పథంతో కూడిన రాజకీయ చర్చలు జరుగుతుంటాయి. ఏ గూటి చిలక ఆ గూటి పాటే పాడుతుంది అన్నట్లు కుటుంబ ప్రభావంతో బాల్యం నుంచే సమాజం పట్ల బాధ్యతను పెంచుకున్నారు లక్ష్మి. పేద స్త్రీలకు వైద్య సేవ చేయాలనే ఆశయంతో మద్రాస్ మెడికల్ కాలేజీలో చేరారు. ఆ రోజుల్లో ఉమెన్ మెడికల్ స్టూడెంట్స్కు స్కాలర్షిప్లు ఇచ్చేవారు. తమది ఆర్థికంగా స్థిరపడిన కుటుంబమే కాబట్టి తనకిచ్చే స్కాలర్షిప్ను పేద పిల్లలకు ఇవ్వాల్సిందిగా కోరారు లక్ష్మి. ఫైనల్ ఇయర్లో ఉండగా పైలట్తో లక్ష్మి పెళ్లి జరిగింది. అయితే భర్త సంకుచిత భావాలు ఆమెకు నచ్చలేదు. నువ్వు వైద్యం చేయాల్సిన అవసరం లేదు, ఇంటి పట్టునే ఉండు అంటుండేవాడు. దీంతో పెళ్లైన 6 నెలలకే భర్త నుంచి విడిపోయారు లక్ష్మి. రెండవ ప్రపంచ యుద్ధం రోజులు. వైద్యులందరినీ బ్రిటిష్ ఆర్మీలో చేర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది ఇష్టం లేని లక్ష్మి తన బంధువులున్న సింగపూర్కు వెళ్లారు. అక్కడ ఎంతో మంది దక్షిణ భారతీయులు ఉన్నారు. వాళ్ళలో ఎక్కువ మంది పేదవాళ్ళు. సింగపూర్లోనే ఉంటూ వారికి వైద్య సేవలు అందించడానికి నిర్ణయించుకున్నారు లక్ష్మి. ఒకవైపు వైద్య వృత్తిలో తలమునకలవుతున్నప్పటికీ మరోవైపు ఎప్పటికప్పుడు ప్రపంచ రాజకీయ పరిణామాలను గమనించడం మానలేదు. subhashchandrabose ఆలోచన విధానం ఆమెకిష్టం. బ్రిటిష్ సామ్రాజ్యవాదుల గుప్పిటి నుంచి భారతదేశాన్ని విముక్తి చేసే శక్తి నేతాజీకి ఉందని బలంగా నమ్మారామె. స్వాతంత్ర పోరాటంలో స్త్రీలకు క్రియాశీలమైన భాగస్వామ్యాన్ని కలిగించడం కోసం రాణి ఆఫ్ ఝాన్సీ పేరుతో ఆల్ ఉమెన్ రెజిమెంట్ను ప్రారంభించారు నేతాజీ. ఈ ఆలోచన lakshmisehgal రూపంలో నిజమైంది. సహోద్యమకారిణి జానకి తేవార్తో కలిసి సుశిక్షితులైన 1500 మంది మహిళలతో బలమైన ఆ సాయుధ దళాన్ని తయారు చేశారు లక్ష్మి. సాయుధ పోరాటం అంటే ఆషామాషి కాదు. క్షణం క్షణం మృత్యు ముంగిట్లో రావడమే, దాన్ని కనుగప్పి ఆత్మరక్షణ చేసుకోవడమే. కొండ కోనలు, ఎండలు, వరదలు ఏవి లెక్క చేయకుండా దృఢ సంకల్పంతో పోరుదారిలో నడిచారు. ఎన్నో ప్రమాదాలకు ఎదురొడ్డి నిలిచారు లక్ష్మి. పోరాట క్రమంలో తన సహచరులు కొందరు చనిపోయారు. 1945లో బ్రిటిష్ సైన్యానికి పట్టుబడ్డారు లక్ష్మి. యుద్ధ ఖైదీగా ఆమెను రంగూన్కు తరలించారు. ఖైదీగా తన మొదటి కోరిక అధికారులకు ఆమె ఆశ్చర్యపరిచింది. ఆ కోరిక వీలైనంత త్వరగా స్నానం చేయడం. స్నానం లేకుండా ఆమె అడవిలో ఎన్నో రోజులు గడపాల్సి రావడమే దీనికి కారణం. బ్రిటిష్ వ్యతిరేకత తారాస్థాయిలో ఉన్న రోజులవి. లక్ష్మీ సెహగల్ను జైలులో ఉంచితే ప్రమాదమని గ్రహించిన అధికారులు ఆమెను తక్కువ కాలంలోనే జైలు నుంచి విడుదల చేశారు. జైలు నుంచి విడుదలైన తర్వాత indiannationalarmyలో పనిచేసిన సైనికుల పునరావాసం కోసం దేశమంతా తిరిగి నిధులు సమీకరించారు. లక్ష్మి స్వాతంత్రం గురించి ప్రచారం చేయడం ప్రారంభించారు. స్వాతంత్ర్యానంతరం దేశ విభజన జరగడం ఆమెకు బాధ కలిగించింది. దేశ విభజన సమయంలో పాకిస్తాన్ నుంచి పారిపోయి వచ్చిన శరణార్థులకు అండగా నిలిచారు. బంగ్లాదేశ్ సంక్షోభ సమయంలో అక్కడి నుంచి మన దేశానికి వచ్చిన శరణార్థులకు పునరావాస కేంద్రాలు, వైద్య శిబిరాలు నిర్వహించారు. స్వాతంత్రం అనేది మూడు రూపాల్లో ఉంటుందని చెప్పారు. ఒకటి రాజకీయ స్వాతంత్రం, రెండోది ఆర్థిక స్వాతంత్రం, మూడోది సామాజిక స్వాతంత్రం. మనం మొదటి స్వాతంత్రాన్ని మాత్రమే సాధించామని, మిగిలినవి సాధించాల్సి ఉందని, పోరాటం ఇంకా ఆగిపోలేదు అని చెప్పారు. అందుకే అవిశ్రాంత యోధురాలు అనే మాటకు అచ్చమైన నిదర్శనంగా చరిత్ర పుటల్లో నిలిచిపోయారు కెప్టెన్ లక్ష్మీసెహగల్.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.